వాస్తవాలు ఎందుకు దాచారు? మాజీ ఎమ్మెల్యే చెన్నమనేనిపై హైకోర్టు ఆగ్రహం. జర్మనీ వారసత్వంపై ప్రశ్నల వర్షం. జర్మనీ పౌరసత్వం విషయంలో మాజీ ఎమ్మెల్యే చెన్నమనేనిపై హైకోర్టు సీరియస్ అయింది. ఉద్దేశపూర్వకంగానే వాస్తవాలు దాచి కోర్టు తప్పుదో పట్టించారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. మరి ఆయన పైన ఏం చర్యలు తీసుకుంటారు? చర్యలు ఏం చర్యలు తీసుకుంటారో చెప్పాలి. వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ పౌరసత్వం పౌరసత్వ వివాద విషయంలో దాఖలైన కేసుపై విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాదిపై హైకోర్టు బెంచ్ ప్రశ్నల వర్షం కురిపించింది. పౌరసత్వానికి సంబంధించి వాస్తవాలను చెప్పకుండా కోర్టును తప్పుదోవ పట్టించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉద్దేశపూర్వకంగానే పక్కదారి పట్టించారా లేదా అంటూ సూటిగా ప్రశ్నించింది. ఇలాంటి చర్యలకు పాల్పడినందుకు ఉపశమనం ఎందుకు కలిగించాలని వ్యాఖ్యానించింది. తెలంగాణ అసెంబ్లీకి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో జర్మనీ పౌరసత్వం కొనసాగుతుండగానే పోటీ చేశారని నొక్కి చెప్పింది. ఇప్పటికీ జర్మనీ పౌరసత్వంలో ప్రయాణాలు చేస్తున్నారా అంటూ ప్రశ్నించింది. అసహనం వ్యక్తం చేసిన బెంచ్. సో ఇట్లాంటి వాళ్ళ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. తీసుకుంటే కనుక ఇంకొకసారి ఎవడు కూడా ఇలాంటి పొరపాట్లు చేయడు, ఇలాంటి పొరపాట్లు చేయరు వాస్తవంగా. ఈయననేమో ఇక్కడ జర్మన్లో ఉంటాడు, ఇక్కడ ఎమ్మెల్యే అయి మొత్తం పరిపాలన సాగిస్తూ ఉంటాడు. ఏది జూమ్ మీటింగ్స్ ద్వారా పరిపాలన సాగిస్తూ ఉంటాడు. ఇట్లాంటి ఎమ్మెల్యే వేములవాడకు అవసరమా? అందుకే వేములా వేములవాడలో ప్రజలు తిరస్కరించిన వాస్తవం చెప్పాలంటే. అసలు ఈ ఇట్లాంటి జర్మన్ పౌరసత్వం పెట్టుకొని ఇండియన్ ఆ రాజ్యాంగ రూల్స్కి విరుద్ధంగా పోటీ చేసింది కాబట్టి ఈయన పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. వాస్తవంగా డిమాండ్ చేయాలి, అందరం డిమాండ్ చేయాలి వాస్తవంగా. వాస్తవాలు ఎందుకు దాచారు? మాజీ ఎమ్మెల్యే చెన్నమనేనిపై హైకోర్టు ఆగ్రహం. జర్మనీ వారసత్వంపై ప్రశ్నల వర్షం. జర్మనీ పౌరసత్వం విషయంలో మాజీ ఎమ్మెల్యే చెన్నమనేనిపై హైకోర్టు సీరియస్ అయింది. ఉద్దేశపూర్వకంగానే వాస్తవాలు దాచి కోర్టు తప్పుదో పట్టించారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. మరి ఆయన పైన ఏం చర్యలు తీసుకుంటారు? చర్యలు ఏం చర్యలు తీసుకుంటారో చెప్పాలి. వేములవాడ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ పౌరసత్వం పౌరసత్వ వివాద విషయంలో దాఖలైన కేసుపై విచారణ సందర్భంగా ఆయన తరపు న్యాయవాదిపై హైకోర్టు బెంచ్ ప్రశ్నల వర్షం కురిపించింది. పౌరసత్వానికి సంబంధించి వాస్తవాలను చెప్పకుండా కోర్టును తప్పుదోవ పట్టించడంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఉద్దేశపూర్వకంగానే పక్కదారి పట్టించారా లేదా అంటూ సూటిగా ప్రశ్నించింది. ఇలాంటి చర్యలకు పాల్పడినందుకు ఉపశమనం ఎందుకు కలిగించాలని వ్యాఖ్యానించింది. తెలంగాణ అసెంబ్లీకి రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఎన్నికల్లో జర్మనీ పౌరసత్వం కొనసాగుతుండగానే పోటీ చేశారని నొక్కి చెప్పింది. ఇప్పటికీ జర్మనీ పౌరసత్వంలో ప్రయాణాలు చేస్తున్నారా అంటూ ప్రశ్నించింది. అసహనం వ్యక్తం చేసిన బెంచ్. సో ఇట్లాంటి వాళ్ళ పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలి. తీసుకుంటే కనుక ఇంకొకసారి ఎవడు కూడా ఇలాంటి పొరపాట్లు చేయడు, ఇలాంటి పొరపాట్లు చేయరు వాస్తవంగా. ఈయననేమో ఇక్కడ జర్మన్లో ఉంటాడు, ఇక్కడ ఎమ్మెల్యే అయి మొత్తం పరిపాలన సాగిస్తూ ఉంటాడు. ఏది జూమ్ మీటింగ్స్ ద్వారా పరిపాలన సాగిస్తూ ఉంటాడు. ఇట్లాంటి ఎమ్మెల్యే వేములవాడకు అవసరమా? అందుకే వేములా వేములవాడలో ప్రజలు తిరస్కరించిన వాస్తవం చెప్పాలంటే. అసలు ఈ ఇట్లాంటి జర్మన్ పౌరసత్వం పెట్టుకొని ఇండియన్ ఆ రాజ్యాంగ రూల్స్కి విరుద్ధంగా పోటీ చేసింది కాబట్టి ఈయన పైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. వాస్తవంగా డిమాండ్ చేయాలి, అందరం డిమాండ్ చేయాలి వాస్తవంగా.